ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. ఇవాళ అష్టావక్రుడి వృత్తాంతం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్టావక్రుడు అంటే సామాన్యుడు కాడు, మహాజ్ఞాని. భారతీయ ఆధ్యాత్మిక సాహిత్యంలో అనేక రకాల గీతలు ఉన్నాయి, దాదాపు నలభై రకాల గీతలు. ఉదాహరణకి యమగీత అంటే యమధర్మరాజు నచికేతుడికి తెలియజేసిన ఆధ్యాత్మిక విజ్ఞానం. కపిల గీత కపిల మహర్షి తల్లి అయిన దేవహూతికి తెలియజేసినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం. భిక్షుగీత శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేసినటువంటి జ్ఞానం. అవధూత గీత దత్తాత్రేయ మహర్షి ప్రవచించినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం. హనుమద్గీత సీతమ్మ తల్లి హనుమంతుడితో మాట్లాడినటువంటి జ్ఞానం. పరాశర గీత పరాశరుడు జనక మహారాజుకు తెలియజేసినటువంటి విజ్ఞానం. విదురగీత విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు తెలియజేసినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం. ఇలాంటి జ్ఞానాలలోనే మనం బాగా ప్రసిద్ధి పొందినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి తెలియజేసినటువంటి ఆధ్యాత్మిక విజ్ఞానమే భగవద్గీతగా చెప్పుకుంటున్నాం. అలాగే శ్రీరామచంద్రుడికి వశిష్ఠుడు తెలియజేసిన విజ్ఞానమే యోగ వాసిష్టము లేదా వశిష్ఠ గీత అంటాం. అలాంటిదే జనక మహారాజుకు అష్టావక్రుడు తెలియజేసినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానమే అష్టావక్ర సంహిత లేదా అష్టావక్ర గీతగా పేరు పొందినటువంటిది. అంతటి మహాజ్ఞాని అష్టావక్రుడు. ఆ అష్టావక్రుడి జనన వృత్తాంతం. పూర్వం ఉద్దాలకుడు అని ఒక మహర్షి ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని శిష్యులకు జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. అలా ఉద్దాలక మహర్షి వద్ద విద్య నేర్చుకునటానికి వచ్చిన వాడు ఏకపాదుడు. ఈ ఏకపాదుడు ఎంతో వినయ వివేకములు కలిగినటువంటి వాడు. అందువల్ల ఉద్దాలకుడు విద్యాదానంతో పాటు కన్యాదానం కూడా చేశాడు. తన కుమార్తె అయిన సుజాతను ఏకపాదుడికిచ్చి వివాహం చేశాడు. ఏకపాదుడు కూడా తన భార్యతో కలిసి ఒక ఆశ్రమాన్ని నెలకొల్పి శిష్యులకు విద్య గలుపుతూ ఉన్నాడు. ఆ సమయంలో సుజాత గర్భవతి.
ఈ ఏకపాదుడు తన శిష్యులకు నిరంతరాయంగా వారికి సరైన విశ్రాంతి లేకుండా విద్య గడపటం వల్ల శిష్యులలో నిద్ర లేకపోయి విసుగు రావటం వల్ల ఆ వేదాధ్యయనంలో పొరపాట్లు చేస్తున్నారు. ఈ పొరపాట్లను సుజాత గర్భములో ఉన్నటువంటి బిడ్డ గ్రహించాడు. మనకి ఈ సంఘటన, ఈ విషయం వింటూ ఉంటే లీలావతి గర్భములో ఎలా అయితే ప్రహ్లాదుడు ఆ నారదుడి నుంచి విష్ణుభక్తిని పొందాడో, అలాగే సుభద్ర గర్భములో అభిమన్యుడు ఆ పద్మవ్యూహం గురించి, అర్జునుడు చెప్పే పద్మవ్యూహం గురించి ఎలా గ్రహించాడో, అలా వేదాలలో ఉండేటువంటి సారాన్ని, వేదాలు పలికే విధానాన్ని సుజాతలో సుజాత గర్భములోని గర్భస్థ శిశువు గ్రహించాడు. గ్రహించిన వాడు ఊరికే ఉంటే బాగుండేది. అలా కాకుండా ఒకనాడు, తండ్రి, శిష్యులకు నిరంతరాయంగా నువ్వు విద్య గరపడం వల్ల వారికి నిద్రలేక విసుగు చేత దోషాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఇప్పుడు ఎనిమిది దోషాలు చేశారు వారు అంటూ ఆ దోషాలు కూడా తెలియజేశాడు. ఇలా దోషపూరితంగా విద్య నేర్చుకోవటం వల్ల ప్రయోజనం ఏమిటని తండ్రిని ప్రశ్నించాడు. గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించటం అంటే ఇదే కదా. ఏ తండ్రి అయినా కొడుకు ప్రాజ్ఞుడు, పండితుడు అంటే గర్వపడతాడు. కానీ కొన్ని సందర్భాలలో పండితులకు ఉండేటటువంటి ఒక సమస్య ఏమిటంటే, తమ పాండిత్యంలో దోషాల్ని మరొకరు గుర్తిస్తేనో, ఆ దోషాల్ని హెచ్చరిస్తేనో సంయమనం కోల్పోతారు. ఏకపాదుడు కూడా అలా సంయమనం కోల్పోయి, నువ్వు వేదాధ్యయనములో ఎనిమిది దోషాలు లెక్కబెట్టి నా శిక్షణకే వక్రభాష్యం చెప్పావు కాబట్టి నువ్వు అష్టావక్రుడివై పుట్టు అని శపించాడు. ఆ విధంగా అతడు ఎనిమిది వంకర్లు తిరిగాడు గర్భంలోనే. అయితే అతడు జ్ఞాని కాబట్టి ఆ శాపం గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. సుజాతకు నెలలు నిండాయి. ప్రసవానికి అవసరమైనటువంటి ఆ కాలంలో విద్యుత్తు లేదు కాబట్టి నూనె, ఆహార పదార్థాలు, నెయ్యి ఇలాంటివన్నీ కూడా నిండుకోవడం వల్ల సుజాత భర్తకు చెప్పింది. మరి వాటి నిమిత్తం ఏకపాదుడు విదేహరాజైనటువంటి జనక మహారాజు వద్దకెళ్ళాడు. విదేహరాజు కాబట్టే జనక మహారాజు కుమార్తె అయిన సీతమ్మను వైదేహి అంటాం.
అది మిథిలా నగరం కాబట్టి, మిథిలా నగర రాజు కుమార్తె కాబట్టి మైథిలి అని కూడా అంటాం. మరి ఈ జనక మహారాజు వద్దకు ఏకపాదుడు వెళ్ళేటప్పటికి అక్కడ ఏమిటి పరిస్థితి అంటే, వంది అనేటటువంటి పండితుడు చర్చ జరుపుతూ ఉన్నాడు. ఆయన జరిపేటటువంటి చర్చలలో పాల్గొన్నవారు గెలిస్తే సన్మానము, సువర్ణ సంభారాలు, కానీ ఓడితే జలమజ్జనం, అంటే నీటిలో ముంచేస్తూ ఉన్నారు. దానికి సిద్ధమైన వాళ్ళే పాల్గొనాలి. ఏకపాదుడు పాల్గొన్నాడు. దురదృష్టవశాత్తు ఓడిపోయాడు. అంటే కర్మ కర్మ వెంబడిస్తోంది, కొడుకును శపించాడు కదా, కాబట్టి అతడు కూడా ఆ విధంగా నీటిలో ముంచబడ్డాడు. ఈ విషయం ఆ ఏకపాదుడి మామ అయినటువంటి ఉద్దాలకుడికి తెలిసింది. ఉద్దాలకుడి భార్య కూడా అప్పటికి నిండు గర్భవతి. ఇంచుమించు ఒకే సందర్భంలో ఉద్దాలకుడికి కొడుకు జన్మించాడు. వాడికి శ్వేతకేతువు అని పేరు పెట్టారు. అలాగే సుజాతకు కొడుకు జన్మించాడు. ఎనిమిది వంకరలతో జన్మించాడు కాబట్టి అష్టావక్రుడు అని పేరు పెట్టారు. ఇద్దరు పిల్లలు కూడా ఉద్దాలకుడి సంరక్షణలోనే పెరుగుతూ ఉన్నారు. అష్టావక్రుడు శ్వేతకేతును అన్న అనుకుంటున్నాడు, ఉద్దాలకుని తండ్రి అనుకుంటున్నాడు. ఒకరోజు ఉద్దాలకుడి ఉద్దాలకుడు తొడపైన అష్టావక్రుడు కూర్చొని ఉన్నాడు. ఇది చూసినటువంటి శ్వేతకేతుకి మనసులో ఒక ఈర్ష్య బయలుదేరింది. వెంటనే పక్కకి తోసేసి, నువ్వు వెళ్ళి మీ నాన్న తొడపైన కూర్చో అన్నాడు. అప్పుడు వెంటనే అష్టావక్రుడికి ఎంతో బాధ కలిగింది. పరుగు పరుగున అమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఎవరు నా తండ్రి అని ప్రశ్నించాడు. అప్పుడు సుజాత జరిగిన వృత్తాంతమంతా చెప్పింది. వెంటనే అష్టావక్రుడు పరిగెత్తుకుంటూ శ్వేతకేతు వద్దకు వచ్చాడు. శ్వేతకేతు తనకు మేనమామ, మేనమామతో కలిసి జనక మహారాజు యొక్క ఆస్థానానికి వెళ్ళాడు. అంటే వాళ్ళ తండ్రి అప్పటికెళ్ళి దాదాపు పది సంవత్సరాలు అవుతోంది. వెళ్ళి ఆ ద్వారపాలకులతో లోనికి వెళ్ళడానికి ప్రయత్నిస్తే, ఇది పెద్దలు వెళ్ళడానికి మాత్రమే, ఇలా పిల్లలకి ప్రవేశం లేదంటారు. అప్పుడు తన జ్ఞానాన్ని ప్రదర్శిస్తాడు. కేవలం వయసు వల్ల వెంట్రుకలు తెల్లబడితే వచ్చేది కాదు గొప్ప వయసు అనేది, పెద్దవాళ్ళు అయ్యేది, జ్ఞానం అనేది ముఖ్యమంటూ ద్వారపాలకులు జనక మహారాజుకు చెప్పడం, జనక మహారాజు లోపలికి ఆహ్వానించి అతన్ని పరీక్షించడం, అతని జ్ఞానాన్ని అర్థం చేసుకొని వందితో చర్చలు మొదలుపెట్టడం, ఆ పాండిత్య చర్చలో వంది ఓడిపోవడం జరుగుతుంది.
అప్పుడు అష్టావక్రుడు ఆ ఎవరైతే ఓడిపోయి జలమజ్జనం చేయబడ్డారో వాళ్ళందరినీ విడుదల చేయించాలని, వంది ఓడిపోయాడు కాబట్టి వందికి కూడా అదే శిక్ష విధించాలని కోరతాడు. అయితే వంది అప్పుడు విషయం చెప్తాడు, నేను ఎవరిని శిక్షించలేదు, మా నాన్న వరుణుడు యాగం చేస్తూ ఉన్నాడు, ఆ యాగ నిమిత్తం ఇక్కడ ఓడిపోయిన వాళ్ళందరినీ కూడా ఆ యాగానికే నేను పంపుతూ ఉన్నాను, వాళ్ళంతా నీటిలో మునిగి ఆ యాగం వద్దకే పండితులుగా వెళ్ళారు, ఇప్పుడు ఆ యాగం పూర్తయింది, వాళ్ళు త్వరలోనే వచ్చేస్తారంటూ ఉండగానే వాళ్ళు రావటం, వంది తను శిక్షగా భావించి ఆ నీటిలో మునిగి వెళ్ళిపోవడం జరిగిపోతుంది. ఆ విధంగా అష్టావక్రుడు తనకు శాపమిచ్చినటువంటి తండ్రినే తిరిగి ఆ వందికి బందీ అయిన బందీగా ఉన్నటువంటి వాడిని విముక్తి కలిగించాడు. తండ్రి ఆ తండ్రి తండ్రిని అష్టావక్రుణ్ణి జనక మహారాజు ఎంతగానో పురస్కరించటం, గౌరవించటం జరుగుతుంది. జనక మహారాజుకి అష్టావక్రుడికి మధ్య జరిగినటువంటి ఆ చర్చలే అష్టావక్ర సంహితగా పేరు పొందింది. అంత అద్భుతమైన జ్ఞానాన్ని జనక మహారాజుకి ఇస్తాడు. జనక మహారాజు ఎంతగా జ్ఞానాన్ని పొందుతాడంటే, ఒకానొక సందర్భంలో అష్టావక్రుడు కాస్త పెరిగి తను కూడా అడవిలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. జనక మహారాజు అప్పుడప్పుడు ఆ అడవిలో ఉండే ఆశ్రమానికి వచ్చి అష్టావక్రుడి వద్ద జ్ఞానం పొందుతూ ఉంటాడు. ఒకానొక దశలో సామ్రాజ్యాన్ని కూడా విసర్జించాలనుకుంటాడు. కానీ గురువైనటువంటి అష్టావక్రుడు, లేదు, నీలాంటి జ్ఞాని రాజ్యాన్ని పాలించాలి, అది రాజ్య ప్రజలకు క్షేమం అన్నాడు. అయితే అప్పుడప్పుడు జనక మహారాజు రావడం, అష్టావక్రుడు ఎంతో సంతోషిస్తూ ఆయన్ని ఆహ్వానించి వాళ్ళు ఏకాంతంగా చర్చలు జరపడం, ఇది అక్కడున్నటువంటి ఆశ్రమంలోని శిష్యులకు కంటగింపుగా మారింది. మనం మన కుటుంబాల్ని వదిలి ఇక రాబోయే రోజుల్లో మనం సన్యాసులుగా మారబోతున్నాం, అలాంటి బ్రహ్మచర్యంలో ఉన్న మనకంటే ఆ మహారాజుకే మన గురువుగారు ప్రాముఖ్యత ఇస్తున్నారు అని వారి మనసులో ఉండేటటువంటి ఆ సందేహాన్ని గ్రహించాడు అష్టావక్రుడు. వారి సందేహ నివృత్తి కావించాలి అనుకున్నాడు. ఒకరోజు ఈ ఆధ్యాత్మిక విషయాలపైన సత్సంగము లేదా చర్చ జరుగుతూ ఉంది. శిష్యులతో పాటు జనక మహారాజు కూర్చుని ఉన్నాడు. ఒక సైనికుడు వేగంగా పరిగెత్తుకుని వచ్చాడు. రాజా రాజా, మన అంతఃపురానికి, అంతఃపురంలో సౌధాలకు మంటలు అంటుకున్నాయి.
అన్నాడు. కానీ జనక మహారాజు ఆ సత్సంగాన్ని కానీ ఆధ్యాత్మిక చర్చలు కానీ వదిలిపెట్టలేదు. వాటిపైననే ధ్యాస పెట్టాడు. తరువాత కాసేపటికి ఆశ్రమంలో బయట నుంచి ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, మన ఆశ్రమంలో కోతులన్నీ వచ్చి పడ్డాయి, బయట ఆరేసినటువంటి ఆ బట్టలన్నీ కూడా చింపేస్తున్నాయన్నాడు. అంటూనే చాలామంది శిష్యులు గురువుగారి అనుమతి కూడా లేకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ వస్త్రాలన్నీ అక్కడికి వెళ్ళి చూస్తే కోతులేమీ లేవు. అప్పుడు అష్టావక్రుడు అన్నాడు, దేని కొరకు పరిగెత్తారు మీరు? కేవలం మీకు తప్ప మరొకరికి పనికిరాని ఆ గోచి బట్టల కోసం మీరు పరిగెత్తారు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేటటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉంటే మీరు ఇంకా ఈ దేహ సంబంధమైనటువంటి భ్రమను వదలలేకపోయారు. కానీ అదే జనక మహారాజు తన రాజ్యం తగలబడుతోందంటే కూడా తన అంతఃపుర రాణివాసం అందరికీ ఎంత ప్రమాదము అనేది ఆలోచించకుండా జగన్మిథ్య, ఈ జగత్తు మిథ్యగా భావించి దేహభ్రాంతిని వదిలి ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తితో ఉన్నాడు. ఇది జ్ఞానం అంటూ ఆ శిష్యులకు జ్ఞానోపదేశం చేస్తాడు. అంతటి గొప్పవాడు కాబట్టే జనక మహారాజు వ్యాసమహర్షి తన కుమారుడైన శుకబ్రహ్మను మోక్షం గురించి తెలుసుకోవడానికి జనక మహారాజు వద్దకు వెళ్ళి తెలుసుకోమని చెప్తాడు. అంతటి పరమాద్భుతమైన జ్ఞానాన్ని ప్రసాదించిన గురువు ఎవరు అంటే అష్టావక్రుడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.